వెంకటరమణ కొంచెం దగ్గర
హలో.
ఓకేనా? ఓకేనా?
సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు సోదర సమానులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు సోదరులు సింగరాజు రాంబాబు గారికి, చిట్టం ప్రసాద్ గారికి, ఎస్సీ వెంకటేశ్వరరావు గారికి, ఏఈ హరిబాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, మహిళలకు అందరికీ కూడా ముందుగా కూటమి తరపున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి పార్టీ ఏర్పడటంలో మీ అందరి సహకారం కూడా ఎంతో ఉన్నదని గట్టిగా నమ్ముతున్నటువంటి వ్యక్తిని. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒక బలమైనటువంటి నాయకుడు, ఒక అనుభవమైనటువంటి నాయకుడు ఉండాలని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీకి ఒక్క చాట కూడా పోటీ చేయకుండా కూటమి పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కేవలం ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. అలాగే మనం ఏం తప్పు చేశామో అంటే కర్మ ఫలితం అనుభవిస్తామంటారు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదికి ఒక నరరూప రాక్షసుడికి ఈ రాష్ట్రంలో అధికారం ఇచ్చారు. దాని పర్యవసానం రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ముఖ్యంగా ఎక్కడ చూసినా భూ కబ్జాలు, రౌడీయిజం, యువత ముఖ్యంగా గంజాయికి అలవాటు పడి గంజాయి పంటే మనం, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అంటే వరి పంట గుర్తుకొచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంటే గంజాయి పంట గుర్తుకొచ్చింది.
అలాగా అలవాటు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు లోక కళ్యాణం ఎలా జరిగిందో అలాగా ఇక్కడ నా చంద్రబాబు నాయుడు గారిని, కేంద్రంలో మోడీ గారిని మరలా ఒప్పించి కూటమిగా వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలని, రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి కూటమిగా ఏర్పడటం జరిగింది. ఇరవై నాలుగు మళ్ళీ ఆయన్ని కూటమి ప్రభుత్వం తరఫున అఖండమైనటువంటి మెజార్టీతో జిల్లాలోనే ఒక ప్రత్యేకమైనటువంటి మెజార్టీ, ఎన్నడూ లేనటువంటి మెజార్టీ ముప్పై నాలుగు వేలకు పైగా ఆయన గెలిపించారు. వచ్చినటువంటి పదహారు నెలల్లోనే ఈరోజు ఒంగోలు రూపురేఖలు మారిపోయింది. ఎందుకంటే ఒంగోలు మామూలు కా అసెంబ్లీ నియోజకవర్గం కాదు, ఒక జిల్లా హెడ్ క్వార్టర్. ఆనాడు తెల్లదొరలకి అడ్డంగా నిలబడ్డటువంటి ప్రకాశం పంతులు గారి పేరు మీద ఉన్నటువంటి జిల్లా మన జిల్లా. ఈ జిల్లా అభివృద్ధి చెందాలి అనే నిరంతరం పరితపించేటటువంటి వ్యక్తి సోదరులు జనార్దన్ గారు. అలాగే ఇటీవల తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఎక్కడ కూడా ఇంతకుముందు తుఫాన్లు అనేవి వర్షాలు వస్తే ఆ గాలిలో కరెంట్లు పోయేవి. కానీ మోందా తుఫాను ఇంత పెద్ద వర్షం వచ్చినా, ఇంత తుఫాను వచ్చినా ఎక్కడ కూడా కరెంటు పోకుండా నిరంతరం పనిచేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.